ఫ్రెండ్స్, ఈరోజు ఇన్విటేషన్లు వచ్చినాయి మాకు, రెండు వచ్చినాయి అనమాట. పెళ్ళికి ఇన్విటేషన్లు. ఇదొకటి ఫస్ట్ది. ఈ మంత్లో marriage ఉంది, అందుకే ఇన్విటేషన్ ఇచ్చారు. ఇది కొత్తగా వెరైటీగా ఉందని వీడియో తీసాను. మాల్మక్కని ఒకటి బిస్కెట్ ఉన్నది, జామ్ జార్లో ఉంటాయి అనమాట. జార్లో పెట్టి ఇచ్చారు. స్పెషల్గా ఉంది. ఓకే, నాకు నచ్చింది. టేస్ట్ కూడా చేశాను, బాగుంది కదా. చాలా కొత్తగా వింతగా ఉంది, అందుకే వీడియో తీశాను.
హ్మ్.
టేస్ట్ కూడా చూశాను.
హ్మ్. హ్మ్.
స్వీటు హార్డు లాగా.
విషెస్ కార్డు అంతే.
ఇన్విటేషన్లు ఇలా ఉంటాయి, తెలంగాణ స్టైల్ ఇది. బాగుంది.
ఇన్విటేషన్ ఇది బాగుంది కదా. సాటర్డే మమ్మల్ని హాలిడే, ప్యాన్ కేక్ చేస్తుంది.
ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి మా అమ్మాయిలు ప్యాన్ కేక్స్ చేసుకుంటామంటే ఓకే అన్నాను. చేస్తున్నారు కష్టపడి. హనీలో వేసుకొని గోధుమ పిండి, షుగరు,
చపాతి పిండి, షుగరు, పాలు అనమాట. హనీ వేసుకొని దీని మీద తినాలి.
కాస్త పాలు, ఎగ్స్ వేసుకొని చేసుకోవాలి ప్యాన్ కేక్స్ అంట.
అదే ప్యాన్ కేక్స్.
నాకైతే యావరేజ్ ఉందమ్మా, తినలేకపోయాను కాస్త.
ఈరోజు స్పెషల్ ఇదే.
ఓకే, బట్ వన్ టైమే కాబట్టి పర్వాలేదు, అంతే వదిలేయండి, ఎప్పుడు ట్రై చేయొద్దు.
కొత్తగా ఉంది టేస్ట్. ఓకే,
ఇది వచ్చేసి పెళ్లి కార్డు అండి, వడోదరలో గుజరాత్ అనమాట. పెళ్ళికి ఇన్విటేషన్గా భలే ఉంది కొత్తగా.
బాగుంది కదా.
Please like, share, subscribe. Thank you, thank you for watching.